Family, hi hi hi. సీతాఫలం ఎంతో రుచికరమైనది, ఎన్నో ఉపయోగాలు. తినండి, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం తినకండి, ప్రతి ఒక్కరు మిగతా వాళ్ళందరూ తినండి. ముఖ్యంగా చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచే తినండి, ఎంతో ఆరోగ్యకరం. ఎంతో ఇప్పుడు మీరు తినడం వల్ల ఫ్యూచర్లో మీరు పెద్ద ముసలోళ్ళు అయినా సరే మీకు ఆరోగ్యంగా ఇవే కాపాడుతుంది, ఇవే మీకు బలం, ఇవే మీకు చిన్నప్పటి నుంచి తినండి. ప్రతి ఒక్కరికి పెట్టడం కూడా పెద్దవాళ్ళ బాధ్యత. ప్రతి ఒక్కరికి సీతాఫలం మాత్రం పెట్టండి. అది ఓపెన్ చేయడం కూడా చూసారా, రెండు ముక్కల కింద ఎలా విడదీస్తారు. అలా కాకుండా పై పైన అలాగా ఒక్కొక్క ముక్క అలాగ ఓపెన్ చేస్తుంటే మొత్తం కాయలాగా పండులాగా వస్తుంది. చిన్నపిల్లలు కూడా చూసి తినాలనే ఆ యొక్క కోరిక కూడా పుడుతుంది. తప్పనిసరిగా చిన్నపిల్లలకి మాత్రం పెట్టండి, మంచి ఆరోగ్యకరమైన సీజన్ ఫ్రూట్స్ మొత్తం అన్ని పెట్టండి. ఇది తల్లిదండ్రుల బాధ్యత. తిన్న అన్నా సరే వాళ్ళకి ఒకటి తగిలించి మరి తినిపించండి. ఇదే నా అడ్వైజ్. కానీ ఇది ఎంతో బలం, ఎంతో ఆరోగ్యకరమైనది. Please follow, subscribe my channel, please share. ప్రతి ఒక్కరికి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you. Please subscribe.